Hi friends, welcome to Telugu Muchatlu channel. Mega కోడలు సోషల్ మీడియాలో ఎంత యాక్టివ్గా ఉంటారో అందరికీ తెలిసిందే. తన వృత్తి, వ్యక్తిగత విషయాలను ఎప్పటికప్పుడు సోషల్ మీడియా వేదికగా అభిమానులతో పంచుకుంటూ ఉంటుంది. తాజాగా మరో క్యూట్ ఫోటోతో నెటిజన్లను పలకరించింది ఉపాసన. రామ్ చరణ్తో పెళ్లి జరిగి పన్నెండేళ్లు పూర్తయింది. మెగా జంటకు అందరూ శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. దీంతో వాళ్ళందరికీ ధన్యవాదాలు చెప్తూ క్యూట్ పోస్ట్ని షేర్ చేసింది ఉపాసన. Thanks చెప్పడంతో పాటు కూతురు క్లింకారకు సంబంధించిన ఒక తాజా ఫోటోను షేర్ చేసింది. ఇది కాస్త ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. రెండు వేల పన్నెండులో రామ్ చరణ్ ఉపాసనని ప్రేమించి పెళ్లి చేసుకున్న విషయం తెలిసిందే. మెగా ఫ్యామిలీలో Ram Charan Upasana one of the best కపుల్గా ఉన్నారు. వీళ్లకు గత ఏడాది జూన్లో కూతురు పుట్టింది. ఇక చిన్నారికి క్లీంకార అని కూడా పేరు పెట్టారు. పుట్టినప్పటి నుంచి కూతురు ముఖం మాత్రం ఉపాసన బయట పెట్టలేదు. ఇప్పుడు కూడా తాను చరణ్ కూతురుని నడిపిస్తున్నట్టుగా వెనుక నుంచి ఉన్న ఫోటోని మాత్రమే పోస్ట్ చేసింది. మెగా మనవరాలు బుడిబుడి అడుగులు వేస్తుందని ఈ పోస్ట్తో చెప్పారు ఉపాసన. ప్రస్తుతం ఉపాసన షేర్ చేసిన ఈ ఫోటో నెట్టింట వైరల్ అవుతుంది. అయితే మెగా అభిమానులు క్లింకారాన్ని ఎప్పుడెప్పుడు చూస్తామా అని ఎదురు చూస్తున్నారు. తమకు తోడుగా ఉన్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలిపింది ఉపాసన. రామ్ చరణ్ కూడా ఉపాసన పోస్ట్కి "Oopsie, I enjoy being your better half" అంటూ రిప్లై ఇచ్చాడు. ఈ సందర్భంగా సినీ పరిశ్రమలోని ప్రముఖ నటులు సోషల్ మీడియాలో ఈ దంపతులకు పెళ్లి రోజు శుభాకాంక్షలు తెలుపుతున్నారు. ప్రస్తుతం రామ్ చరణ్ శంకర్ దర్శకత్వంలో గేమ్ చేంజర్స్ అనే సినిమాలో నటిస్తున్న విషయం తెలిసిందే. స్టార్ ప్రొడ్యూసర్ దిల్ రాజు ఈ సినిమాని భారీ బడ్జెట్తో తెరకెక్కిస్తున్నాడు. ఇక ఈ సినిమాలో రామ్ చరణ్ సరసన బాలీవుడ్ బ్యూటీ కియారా అద్వానీ హీరోయిన్గా నటిస్తుంది. మళ్ళీ పెళ్లి రోజు సందర్భంగా ఉపాసన షేర్ చేసిన ఈ క్యూట్ అండ్ లవ్లీ ఫోటోపై మీరు కూడా ఒక లుక్ వేయండి.
మరిన్ని తాజా అప్డేట్స్ కోసం తెలుగు ముచ్చట్లు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ బటన్ని క్లిక్ చేయండి. అందులో ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. Thanks for watching.